హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మీకు చూపించే రెసిపీ ఏంటంటే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడే బంగాళదుంపలతో ఇవాళ స్నాక్స్ చేసి చూపించబోతున్నానండి. అదేంటంటే పొటాటో రింగ్స్ అండి. ఇప్పుడు ఈ పొటాటో రింగ్స్ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దాం.
ఇది
ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి, ఇక్కడ బంగాళదుంపల్ని నేను మూడు వరకు తీసుకున్నాను. వీటిని ఉడికించేసుకొని తొక్క తీసేసుకున్నానండి.
ఇప్పుడు
ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఇక్కడ ఒక బౌల్ తీసేసుకొని ఒక గ్రేటర్ తీసేసుకున్నాను. అలాగే ఉడికించుకున్న బంగాళదుంపల్ని ఈ విధంగా గ్రేట్ చేసేసుకోవాలండి, తురుముకోవాలి. ఫ్రెండ్స్, మీరు కావాలంటే ఈ బంగాళదుంపల్ని స్మాషర్తో స్మాష్ చేసేసుకోవచ్చు, లేదా మిక్సీ జార్లో వేసేసుకొని గుజ్జుగా అయినా చేసేసుకోవచ్చండి, ఎలాగైనా పర్వాలేదు. అలాగే ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడ బంగాళదుంపల్ని గ్రేట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు బియ్యపిండి వేస్తున్నాను. ఇది పొడి బియ్యపిండి అండి, మనం మిల్లులో ఆడించుకున్న బియ్యపిండి అనమాట. దీంట్లోకి పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. అలాగే ఒక పావు కప్పు వరకు బొంబాయి రవ్వ వేస్తున్నానండి. మీరు కావాలంటే ఈ బొంబాయి రవ్వ ప్లేస్లో మైదా పిండిని వాడుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు గరం మసాలా, తగినంత సాల్ట్, తగినంత కారం వేసేసుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, మీరు కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. దీంట్లోకి చిల్లీ ఫ్లేక్స్ ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ తీసేసుకొని ఈ మసాలాలన్నీ పిండికి పట్టేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలండి, కింద నుంచి పైకి. ఇప్పుడు స్పూన్ తీసేసి చేత్తో కలిపేసేసుకుందాము. మనం దీంట్లో వాటర్ పోయాల్సిన అవసరం లేదండి. ఈ బంగాళదుంప గుజ్జే సరిపోతుంది. ఒకవేళ గట్టిగా ఉందనుకోండి, కొంచెం రెండు మూడు స్పూన్ల వరకు నీళ్లు పోసేసుకొని కలుపుకుంటే సరిపోతుందండి. చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నేనైతే పిండి కలిపేసేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ పిండి అనేది మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ పలుచగా ఉండకూడదండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి నుంచి చిన్న చిన్న ముద్దలుగా చేసేసుకోవాలి. ఈ విధంగా రెండు చేతుల మధ్యలో ఈ విధంగా పుల్లలా చేసేసుకోవాలండి. ఇప్పుడు ప్లేట్ మీద ఇదిగోండి ఈ విధంగా చేసేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఈ విధంగా పుల్లలా చేసుకున్న తర్వాత ఆ చివర ఈ చివర కలిపేసేసుకోవాలి. మనం చెకోడీలు ఎలా చేసుకుంటామో సేమ్ ఆ విధంగానే చేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు మీకు తీసి చూపిస్తుంది చూడండి. ఎటు లావుగా లేకుండా అంతా సమానంగా ఉండేలా చూసుకోవాలి, రౌండ్ గాను. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్ లో పెట్టేసుకుందామండి. అలాగే రెండవసారి కూడా కొంచెం పిండి తీసేసుకొని ఈ విధంగా రెండు చేతుల మధ్యలో పుల్లలా చేసేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా చేసుకోవాలండి. ఇలా పిండి తీసుకున్న తర్వాత ఈ విధంగా పుల్లలా చేసుకొని ఆ చివర ఈ చివర జాయింట్ చేసేసుకోవాలి. అంతా పిండిని ఈ విధంగా రింగ్స్ కింద చేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి రాగానే ఏమైనా స్నాక్స్ పెట్టాలంటే ఈ విధంగా మూడే మూడు బంగాళదుంపలతో జస్ట్ పదే నిమిషాల్లో ఈ విధంగా పొటాటో రింగ్స్ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. ఇదిగోండి, నేను పొటాటో రింగ్స్ ని అన్ని రెడీ చేసేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకుని నూనె పోసుకున్న తర్వాత నూనె మధ్యస్థంగా వేడి చేసుకోవాలండి.
ని
స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్ లో ఉండాలి. ఇప్పుడు నూనె వేడైన తర్వాత దీంట్లోకి ఎన్ని రింగ్స్ పడతాయో అన్ని వేసేసుకొని ఒక నిమిషం పాటు కదిలించకుండా అలాగే వేగనివ్వాలండి. ఇలా ఒక నిమిషం తర్వాత గరిటతో కలుపుకుంటూ రెండు వైపులాను ఒక ఐదు నిమిషాల పాటు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ రింగ్స్ని వేయించుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ పొటాటో రింగ్స్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. అంతేకాకుండా పైన క్రిస్పీగా లోపల గుల్లగా ఉంటాయండి. ఇదిగోండి, ఇక్కడ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా రింగ్స్ అనేవి. ఇప్పుడు గరిటతో తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. సేమ్ అలాగే రెండవసారి కూడా వేసేస్తున్నానండి. అలా బాండీలో ఎన్ని పడతాయో అన్ని రింగ్స్ వేసేసుకొని ఒక నిమిషం పాటు వీటిని వేయించుకోవాలండి. ఒక నిమిషం తర్వాత గరిటతో కలుపుకుంటూ రెండు వైపులను ఒక ఐదు నిమిషాల పాటు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ రింగ్స్ అన్ని వేయించుకోవాలండి. అప్పుడే లోపల కల్లా వేగి ఇవి కరకరలాడుతూ వస్తాయండి. ఇదిగోండి, ఇక్కడ పొటాటో రింగ్స్ అన్ని వేయించేసేసుకొని ఒక ప్లేట్లోకి నేను సర్వింగ్ చేసేసుకున్నాను. చూసారా ఫ్రెండ్స్, మూడే మూడు బంగాళదుంపలతో జస్ట్ పదే పది నిమిషాల్లో ఈ విధంగా పొటాటో రింగ్స్ తయారు చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఒకటి మీకు తీసి చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ నూనె అనేది పీల్చలేదు అసలు. చాలా క్రిస్పీగా ఉంటాయండి, ఇంకా చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఒక్కసారి మీరు కూడా బంగాళదుంపలతో ఈ విధంగా ట్రై చేసి ఇంట్లో వాళ్ళకు పెట్టండి.
మీ
పిల్లలైనా సరే పెద్దలైనా సరే ఒక్కసారి రుచి చూస్తే మాత్రం అసలు వదిలిపెట్టరండి, అంత బాగుంటాయండి. ఇదిగోండి, ఇక్కడ ఒకటి విరిపి చూపించాను చూసారా ఫ్రెండ్స్, పైన క్రిస్పీగా లోపల గుల్లగా ఉన్నాయి కదండి. ఫ్రెండ్స్, మీరు కావాలంటే ఈ పొటాటో రింగ్స్ని టొమాటో సాస్తో తినచ్చండి. అలాగే ఇవి టీ టైమ్ స్నాక్స్ కింద కూడా పనికొస్తాయి అనమాట. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో బంగాళదుంపలతో ఈ విధంగా రింగ్స్ తయారు చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేశారంటే నేను చేసే వీడియోలన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయండి.